హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ live ఎందుకు చేస్తున్నానంటే, ఇగో ఇది పరిస్థితి చూస్తున్నారు కదా. మందు ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇట్లా షేక్ అవుతుంది. సో అందరూ జాగ్రత్త, ఎక్కువ తీసుకోవద్దు. మోతాదు మించి తీసుకుంటే ఇది పరిస్థితి. ఎక్కువ తీసుకోవద్దు. ఎక్కువ తీసుకోవడం వల్ల ఇవి ఇట్లా షేక్ పట్టుకున్న, ఇది ఊపుడు కాదు, ఇది రియల్గా. ఇగో పొద్దున్న నుండి షేక్ అయితేనే ఉంది ఇట్లా. ఆల్కహాల్ పర్సెంట్, ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది. అందరూ జాగ్రత్తగా, మోతాదు మించి ఎప్పుడు మద్యం తీసుకోకూడదు. తీసుకుంటే ఇది పరిస్థితి, ఇంకేదైనా కూడా కావచ్చు. సిగరెట్ అయిపోయింది, పడేస్తున్నా. ఈ ముఖం ఇట్లా తుడుచుకుందామన్నా, ఇట్లా తుడుచుకుందామన్నా కానీ షేక్ అయితేనే ఉన్నది. కళ్ళు కూడా ఎట్లయినాయి, మొత్తం వాటర్ వాటర్. ఇది ఎక్కువ తీసుకోవద్దు, మోతాదును మించి తీసుకుంటే ఇది స్టోరీ. ఇట్లా అనుకుడు, అంతా అనుకుడు పరిస్థితి. అందుకే జాగ్రత్తగా ఎవరైనా సరే డ్రింక్ తీసుకునేటప్పుడు మనకి ఎంత క్వాంటిటీ, మన కెపాసిటీ ఎంత, దాన్ని బట్టే మనం ఫాలో అయిపోవాలి. ఇక ఫ్రీగా వస్తుంది కదా అని, వాళ్ళు పోస్తున్నారు కదా అని మనం తాగేస్తే ఇది స్టోరీ. మొత్తం ఊగుడే, మెడల కానించి ఊగుతుంది, ఇదంతా బాడీ షేక్ అవుతుంది. హ్యాంగ్ ఓవర్ అంటారు కదా, హ్యాంగ్ ఓవర్ కాదు. హ్యాంగ్ ఓవర్ అంటే నెత్తికి దిమ్ అన్నట్టుగా, నెత్తి నొచ్చినట్టుగా, గుమ్ అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇది హ్యాంగ్ ఓవర్ కాదు, ఇది షేకింగ్. ఎక్కువ తీసుకోవడం వల్ల షేక్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంతే liveలో మీకు చెప్పాలనుకున్నది. మద్యం మోతాదుకు మించి తీసుకోకూడదు, తీసుకుంటే ఇది పరిస్థితి. ఓకేనా? రైట్.